Hi friends, welcome back to our channel Aruna all in one vlogs. ఈరోజైతే మా తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగానైతే జల్లించిన బియ్యం పిండిని అయితే కొంచెం అయితే తీసుకున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ కారం అయితే కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే మాకు ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళైతే తక్కువగా తింటారు కాబట్టి నేను తక్కువనే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువగానైతే వేసుకోండి ఫ్రెండ్స్. ఇందులోనే కలర్ కోసం కొంచెం చిటికెడంత పసుపునే వేసుకున్నాను, ఎక్కువ కూడా కాదు. టేస్ట్ కోసం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలపాలి. పిండి మిశ్రమంలో ఇవన్నీ కలిసే వరకు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం వాటర్ని వేసుకొని మనం జంతికల కోసం అయితే ఎలాగైతే పిండిని ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగానైతే ముద్దలాగా చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. మీరు కావాలంటే టేస్ట్ కోసం ఇంకా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇష్టంగా ఉన్న వాళ్ళైతే పల్లీలను కూడా వేయించిన తర్వాత మిక్సీ పట్టి ఆ పౌడర్ని వేసుకోవచ్చు. శనగపప్పును కూడా నానబెట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే నేను సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక పాత్రను తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని అయితే వేసుకున్నాను, ఎక్కువ కూడా కాదు. ఇది ఆయిల్ మొత్తం ఆ పాత్రకి స్ప్రెడ్ అయ్యేలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగానైతే అనుకోండి ఫ్రెండ్స్. కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని ఈ విధంగా అప్పాలనైతే ఒత్తినట్టుగా ఒత్తుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసిన తర్వాత మధ్యలోనైతే చిన్న చిన్న గుంటల్లాగా అంటున్నాను, ఎందుకంటే ఈ గుంటలు ఉండడం వల్ల అడుగు భాగంలో మాడిపోతుందా, మంచిగా కాలుతుందా లేదా అనేది మనకు ఓపెన్ చేసిన తర్వాత అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఏం ఉడకదు ఫ్రెండ్స్, త్వరగానే ఉడికిపోతుంది. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లోనైతే అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా బాగా ఉడికిపోయింది. సర్వపిండి ఉడికిన తర్వాత ఇట్లా మనం ఏ సర్వకైతే పెట్టామో అది ఆ సర్వ నుండి సపరేట్ అవుతుంది ఉడికితే. చూడండి లోపల ఇట్లా బ్రౌన్ కలర్ కనిపిస్తుంది ఆ గుంటలలో. ఇప్పుడైతే సర్వపిండి రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్ అయింది. పిల్లలకి మీరు కూడా స ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఎంతో ఇష్టంగా తింటారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, bye.